దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి మనల్ని కాసి కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం లూకా శుభవార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు, మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యం. అవును, అబ్రాముగా ఉన్నప్పుడు ఆయనకి బిడ్డలు లేరు. దేవుడు వాగ్దానం చేశారు, నేను నీకు బిడ్డలను ఇస్తానని. చాలా అవిశ్వాసంతో, అయ్యో నాకు ఇంక పిల్లలు పుట్టకపోతే నా పనివారిలో ఒకరిని వారసుడిని చేసుకోవాలనుకుని బాధపడుతున్నప్పుడు దేవుడు వాగ్దానం చేశారు. చారమ్మ నవ్వింది. కానీ దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారముగా మరుసటి సంవత్సరానికి నేను వస్తాను, అప్పుడు నీకు కౌగిట్లో కుమారుడు ఉంటాడని వాగ్దానం చేసిన మహాదేవుడు అబ్రాముని అబ్రహాముగా మార్చి ఇస్సాకునిచ్చి ఎంతో సంతోషభరితులుగా చేశారు. మనుషులకి ఏది అసాధ్యమో అది దేవునికి సాధ్యం. నీ బలహీనత నుండి నువ్వు బాగుపడలేవు, నీకు నువ్వు స్వస్థత తెచ్చుకోలేవు. నీకు పిల్లలు లేకపోతే నీకు నువ్వు పిల్లల్ని తెచ్చుకోలేవు. నీకే సమస్యలు ఉన్నా నిన్ను నువ్వు విడుదల పొందలేవు. కానీ దేవునిపై ఆధారపడితే ఏదైతే నువ్వు చేయలేకపోతున్నావో, ఏదైతే నీకు సాధ్యం కాదో అది దేవునికి సాధ్యం. దేవుడు నీ కన్నీళ్లు తుడిచి నీ దుఃఖదినాలన్నీ సమాప్తం చేసి నిన్ను గొప్ప ఘనుడుగా ఘనురాలుగా నిలబెడతారు. కాబట్టి నమ్ముచున్నావా దేవుని మాట? మనకి అసాధ్యములైనవన్నీ దేవునికి సాధ్యం. దేవుడంటే మనలాంటి వాడు కాదు, ఆయన సర్వశక్తిమంతుడు, కృప కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు. నీ ఎడల ఎడతెగని మేళ్లు చేసి నిన్ను వృద్ధి పొందించే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నువ్వెవరివైనా సరే దేవాతి దేవునిపై ఆధారపడు. నీ చింతలన్నీ కూడా తొలగిస్తారు ఆయన. నీ చింత యావత్తు నా మీద వేసుకోమని ఆయన వాగ్దానం చేస్తున్నారు. యేసు ప్రభు వారు నిన్నెంత ప్రేమిస్తున్నారో చూడు. అమ్మా, బాబు, నీ జీవితంలో నీకు ఏదైతే చెయ్యలేక బలహీనతకున్నావో అది నేను చేస్తాను, నీ చింత నా మీద వేసుకో అంటున్నారు. కాబట్టి ఆయన చేయగల సమర్థుడు. ఆయనపై నీ చింతలు మోపుకో. ప్రియ సహోదరి సహోదర, నీ కన్నీళ్లు తుడిచి కష్టాల నుండి విడిపించి నిన్ను గొప్ప స్థితిలో తేగల దేవుడు, నిన్ను ఆశీర్వదించి వృద్ధి పొందించే దేవుడు. కాబట్టి భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అన్ని వేళల్లో కూడా పగటికి పగలు రాత్రికి రాత్రి కాపాడుచున్నందుకే స్తోత్రాలు. అవును ప్రభువా, మనుషులకు ఏది అసాధ్యంలో అది నీకు సాధ్యం. నీకు అసాధ్యమేముంది? నువ్వు స్వయంభ స్వయంభవుడు తండ్రి. అవును ప్రభువా, నీవు సమస్తము చేయగల దేవుడు. మాట ద్వారా శక్తి ఉంది, నీలో శక్తి ఉంది ప్రభువా. మాట మాత్రం సెలవిస్తే ఏ కార్యమైనా జరిగిపోతుంది. అవునేసయ్యా, నీవు చేయలేనిది ఏమీ లేదు. నిన్ను ఘనపరుస్తున్నాను, స్తుతిస్తున్నాను, పొగుడుకుంటున్నాను ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి. మానవులందరం కూడా మా చింతలు నీ మీద మోపుకోవడానికి నేర్పించండి ప్రభువా. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా వ్యాధి బాధల చేతున్న ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. విదేశ స్వదేశాల బిడ్డలను ఆశీర్వదించి యవన బిడ్డలను కాపాడండి. సర్వ ప్రపంచాలని, దేశాలని కాపాడండి. మహిమ పొంది శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.